శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కాశీలో జ్ఞానేశ్వర లింగం అండి. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, మనకి విశాలాక్షి అమ్మవారి దగ్గర నుంచి 3వ నంబర్ గేటుకి వెళ్ళేటువంటి దారిలో ఒక షాప్ వస్తుంది. ఆ షాపు లోపలికి ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అపార్ట్మెంట్ కిందకు ఉంటుందండి ఈ లింగం. అందరూ గమనించండి. ఈ కాశీఖండంలో జ్ఞానేశ్వర లింగం యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాశీక్షేత్రం అనేది భూమి మీద ఉండేటువంటి కైలాసం అని చాలామంది పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి లింగము కూడా పరమేశ్వరుడి అనుగ్రహమూర్తిగా ఉంటుంది. అందులో ఒక దివ్యమైనటువంటి స్థానం పొందింది ఈ యొక్క జ్ఞానేశ్వర లింగం. ఈ లింగం భక్తులకు ఏమేమి ఇస్తుంది అంటే జ్ఞానం, విజ్ఞానం, ఆత్మ సాక్షాత్కారం కూడా ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి లింగం. కాశీ ఖండంలో కూడా శివ మహాత్మ్యంలో కూడా జ్ఞానేశ్వరలింగం కోసం ఇలా చెప్పబడింది. ఒకానొక కాలంలో మునులు, ఋషులు, దేవతలు భగవంతుని వద్ద సత్యజ్ఞానం ఎలా లభిస్తుంది అని చెప్పి అడిగితే, అప్పుడు శివుడు తపస్సు ఫలితంగా ప్రకటించి జ్ఞానస్వరూపుడైనటువంటి నేను కాశీలో జ్ఞానేశ్వరలింగంగా వాసం చేస్తాను, యావత్కాలం ఈ లింగాన్ని దర్శనం చేసిన వారికి మోక్షం సులభమవుతుంది అని చెప్పి అనుగ్రహిస్తాడు. ఈ లింగాన్ని దర్శించే వారికి అజ్ఞానం అది కూడా తొలగి జ్ఞానోదయం అది కూడా కలుగుతుంది. విద్యార్థులు, సాధకులు, తపస్సులు ఈ లింగాన్ని కనుకను భక్తితో పూజిస్తే సర్వ విధమైనటువంటి జ్ఞానసిద్ధి కూడా కలుగుతుంది. ఏ భక్తుడైనా సరే ఏ సందేహంలో ఉన్నా ధర్మ, ఆత్మ, శాస్త్ర సంబంధితమైనటువంటి ఈ లింగం సాక్షిగా ప్రార్థిస్తే స్ఫురణ రూపంలో సమాధానం కూడా లభిస్తుంది. అంతేకాకుండా అండి, జ్ఞానేశ్వర లింగాన్ని పూజించడం వల్ల మనస్సు కూడా స్థిరత్వం అవుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. కాశీ జ్ఞానేశ్వర లింగం దర్శనమే ముక్తిగా చెప్పబడుతోంది. దానికి ఏమిటి ఆధారం అనేది చూద్దాం. జ్ఞానేశ్వర దర్శన మాత్రేణ ముక్తి స్యాత్ జన్మబంధనాత్. అంటే ఈ లింగాన్ని ఒక్కసారి దర్శించినా స్పర్శించినా జనన మరణ బంధాల నుండి విముక్తి పొందుతారు అని చెప్పి పురాణ వాక్యం. జ్ఞానేశ్వరలింగం కాశీ విశ్వేశ్వర ఆలయానికి చాలా సమీపంలోనే ఉంటుందండి. ఎప్పుడూ ఒక్క దీపం పెట్టి ఇక్కడ కనుకను జపం చేసినా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడమే కాకుండా మనకి మామూలుగా చేసిన జపం కంటే కూడా అత్యధికమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అందువల్ల ఇక్కడ జ్ఞానంగా అలాగే ఇక్కడ జపం కానీ అలాగే స్మరణ కానీ చేసుకోవాలి. ఇక్కడ జపం ఏం చెయ్యాలి అంటే ఓం జ్ఞానేశ్వరాయ నమః, ఓం పరమజ్ఞానప్రదాయ నమః, ఓం జ్ఞానలింగేశ్వరాయ నమః అంటూ అందరూ తప్పకుండా ఇక్కడ జపం చేసుకోండి. తప్పకుండా విశాలాక్షి అమ్మవారి దగ్గర నుంచి దగ్గరగానే ఉంటుంది. విశాలాక్షి అమ్మవారి దర్శనానికి వెళ్ళిన వారు తప్పకుండా ఇది కూడా దర్శనం చేసుకోండి. మరి ఇలాంటివి ఎన్నో మరి లింగాలు చూపించాలి అనే మా ప్రయత్నం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.